అందరికీ నమస్కారం అండి. ఈరోజు కదిరి పట్టణంలో రాయచోటి రోడ్లో ఫణి అన్నగారు మనము టాటా పవర్ సోలార్ ఇన్స్టలేషన్ చేసినాము. సో సోలార్ పైన ఆయనకు అవ- అవగాహన ఎలా వచ్చింది, సోలార్ గురించి ఉపయోగాలు ఆ, మనం అడిగి తెలుసుకుందాము. అన్న, ఒకసారి మీరు సోలార్ గురించి మీరు ఎవరు అవగాహన చేస్తారు, మీరు ఎన్ని కిలోవాట్స్ పెట్టారో ఒకసారి వివరించండి.
నా పేరు పని అండి. నేను టాటా సోలార్ వేయించాను. నాకు టోటల్ అంతా టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్ దాకా సోలార్ అయ్యింది. దానికి సబ్సిడీ వచ్చి సెవెంటీ ఎయిట్ థౌజండ్ దాకా వచ్చింది. దీనికి సపోర్ట్గా షాదాఫ్ అనే పిల్లోడు టోటల్ మనకు సపోర్ట్ బాగా చేశాడు. Total documentation, total bank, total అంతా వాళ్ళే చూసుకున్నారు. మనకి ఏ ఇబ్బంది లేకోకుండా మొత్తం ఇన్స్టలేషన్ కానీ ఏం మనకి ఏం వర్క్ లేకోకుండా టోటల్ అంతా అతనే చేశాడు. టోటల్ మనకి ఈ టాటా సోలార్ వేపించడం వల్ల ఏమవుతుందంటే మనకి జస్ట్ కరెంటు బిల్ అనేది సున్నా. మన త్రీ కేవీ వేయించాము, ఆరు ప్యానెల్స్ దాకా వేశారు. ఆరు ప్యానెల్ అంటే మనకు దీనివల్ల ట్రీ ఒక దానికి ట్రీ వల్ల మనం ట్రీ ఎట్లా పెంచుతామనేది సోలార్ సేమ్ ఇదే ప్రాబ్లము. టోటల్ మంచి సపోర్ట్ చేశారు. ఈ దీనివల్ల ఏం ప్రాబ్లం లేకోకుండా అంతా మొత్తం అంతా వాళ్ళే క్లియర్ చేసేసి మనకు సోలార్ అనేది ఇన్స్టలేషన్ అయిపోయింది అంతే టోటల్.
ఎన్ని రోజులు అమౌంట్ పే చేశారు, ఎన్ని రోజులు ఇన్స్టలేషన్ అయింది?
అంటే one day morning installation, morning amount వేసాము, నెక్స్ట్ డే సోలార్ వచ్చేసింది. With in three hours four అవర్స్లో టోటల్ ఇన్స్టలేషన్ అయిపోయింది.
ఓకే, బ్యాంక్ లోన్ ఎంత ఇచ్చినారన్నా?
బ్యాంక్ లోన్ వచ్చి వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ దాకా ఇచ్చారు.
బ్యాంక్ ప్రాజెక్ట్ ఈజీగానే అయిందా?
మొత్తం అంతా షాదాబ్ చూసుకున్నారు. మొత్తం మనకి ఏం మేము ఓన్లీ వెళ్ళాము జస్ట్ అంతే.
ఇప్పుడు త్రీ కిలోమీటర్స్ సిస్టమ్ టాటా బిగించినారు మొత్తం.
మొత్తం అంతా టాటా ఇన్స్టలేషన్ కూడా జస్ట్ స్పీడ్గా చేసేసారు.
ఒకసారి త్రీ. ఓకే.
మనకి ఏమంటే పైన జస్ట్ థర్డ్ ఫ్లోర్ అనేది మన టోటల్ అంతా ఖాళీగా ఉంటుంది, ప్లేస్ నీడ ఉంటుంది, కరెంటు జీరో అవుతుంది. దానికి మనకి ఒకవేళ మన కరెంట్ ఎంత వాడుకుంటే అంతగా మిగతా two point nine amount return చేస్తారు.
అదే ఓకే అన్న, మీరు ఇప్పుడు సోలార్ గురించి స్టోరేజ్ అక్కడ వాటర్ హీటర్ కూడా ఉంది, దాని గురించి కూడా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
వాటర్ హీటర్ వచ్చి టూ హండ్రెడ్ లీటర్స్ దాకా వాటర్ హీటర్ వేయించాము.
ఓకే
టూ హండ్రెడ్ లీటర్స్ది బిగించారు.
ఓకే
ఇది కూడా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో దాకా బిగించేశారు.
ఓకే
ఇంకా ప్లంబింగ్ వర్క్ ఉంది జస్ట్
ఇది ఎన్ని litres?
two hundred litres.
Two hundred litre అంటే మామూలుగా సోలార్ ఏంటంటే నైట్ అంతా దీంట్లో స్టోర్ అయిపోతుంది.
నైట్ అంతా టూ హండ్రెడ్ లీటర్స్ స్టోరేజ్ అవుతుంది. మనకు మార్నింగ్ ఫైవ్ కల్లా మనకంతా మనకి అమ్మ వాటర్ వచ్చేస్తుంది.
ఓకే, ఇది కూడా కంపెనీ వాళ్ళే ఇన్స్టలేషన్ చేస్తారు.
Company installation with in fifteen మినిట్స్లో అంతా ఇన్స్టలేషన్ అయింది.
ఓకే, సో గ్రేట్ అన్న, thanks.
Okay.
So చూస్తున్న పని అన్న గారు మనకు ఆల్రెడీ సోలారైజేషన్ గురించి ఎంతో అవగాహనతో సోలారైజ్ చేసుకున్నారు, సోలార్ హీటర్స్ కూడా వేసుకున్నారు. సో త్రీ కిలోవాట్ సిస్టమ్ చేసుకున్నారు. ఆ, దాదాపు జస్ట్ వేసిన టూ డేస్లో ఇన్స్టలేషన్ అంతా కంప్లీట్ అయింది. సో ఇంకా పట్టణంలో సోలార్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా ఎలా అన్నా మన ఇక్కడ ప్లాంట్ రాయచోటి రోడ్లోనే ఉంది, రోడ్డు కనపడుతుంది. సో ఎవరైనా వచ్చి చూస్తే కూడా వాళ్ళకి అవగాహన అని తెలుస్తుంది ఏ విధంగా పనిచేస్తున్నారు. Thank you so much.